లింక్ ఇచ్చాడు.
లింక్ అయినా సార్ ఫోన్ చేసి చెప్పాలి నేను.
సార్ ఫుల్ ఎఫెక్ట్ ఉండేటట్టుంది సార్ లేకపోతే
అంటే వాస్తవంగా టెక్నీషియన్స్ అంచనా వేయడం అర్థం కావట్లేదు.
అదే ఎటు పోతుందో కూడా అర్థం కాని పరిస్థితి.
అందువల్లే మేము తేల్చుకోలేకపోతున్నాం.
ఎటు తేల్చుకోలేకపోతున్నారు.
సాయంత్రం వరకు చూసాము ఏదైనా వస్తే ఇన్ఫర్మేషన్.
ఆ!
ఒకవేళ ఫ్లాష్ ఫ్లడ్స్ కానీ వస్తే కొంచెం ఇబ్బంది జరగవచ్చు అనే ఉద్దేశంతో కొంచెం కొన్ని ప్రాంతాలను చూసి పెట్టుకున్నాము.
అవును సార్.
ఆ ప్రాంతాలకు పంపించాము మా వాళ్ళని ప్రజలకు చెప్పి.
ఆహా!
ముఖ్య గమనిక, దిత్వా తుఫాను కారణంగా రేపు మరియు ఎల్లుండు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున అల్లూరు ప్రజలు ఈ క్రింది విషయాలను గమనించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతం ప్రజలు మరియు తీర ప్రాంతం ప్రజలు తప్పనిసరిగా తగు జాగ్రత్తలు వహించి 2 రోజులకు సరిపడా నిత్యావసర వస్తువులను తమ అందుబాటులో ఉంచుకోవాలి. అలాగే భారీ వర్షాలు కురిసే సమయంలో ప్రజలందరూ తమ ఇళ్లలోనే ఉండి అత్యవసరమైతే తప్ప బయటికి రాకూడదు.